ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ లోక శోక వినాశిన్యే నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం యాభై రెండు యాభై రెండు చదువుకుంటున్నాం. చతుర్థ స్కందం అధ్యాయం మూడు. మహిషాసురుడు ఇంద్రుడి మీద యుద్ధానికి వెళదామని ప్రోత్సహిస్తున్నాడు అందరినీ. ఇప్పుడు అధ్యాయం మూడు, ఇంద్రుడి యుద్ధ సన్నాహం. దేవేంద్రుడు కూడా అష్ట దిక్పాలకులను ఆహ్వానించి సమాలోచనలు జరిపాడు. రంభుడి కొడుకు మహిషాసురుడు వరదర్పితుడై స్వర్గలోకం మీదకు దండెత్తి రాబోతున్నాడు. ఇందాకనే అతడి దూత వచ్చాడు. దేవలోకాన్ని విడిచిపెట్టిపోతావా, యుద్ధానికి నిలబడతావా అంటూ సందేశం తెచ్చాడు. వాడికి మనం లొంగిపోయి సేవకులం అవ్వాలట. అలా అయితే దయతలిచి మనల్ని బ్రతకనిస్తాడుట. మృత్యులైన వారి మీద కోపగించబడుట, లేదంటే యుద్ధానికి సిద్ధం కమ్మన్నాడు. దేవనాయకులారా, ఏం చేద్దామో చెప్పండి. దుర్బలుడైన శత్రువును ఉపేక్షించకూడదు. అటువంటిది బలవంతుడు వరదర్పితుడు అయిన ఈ శత్రువును అసలు ఉపేక్షించకూడదు. బుద్ధిబలము బహు బాహుబలము ఉపయోగించి వీడి పీడ వదిలించుకోవాలి. ఇటువంటి దుష్టుల పట్ల సంధి మంత్రాలు పనికిరావు. మాటకు కట్టుబడి ఉంటే మంచివారితో గాని ఇటువంటి నీచులతో సంధి కుదుర్చుకోవడం క్షేమము కాదు, గౌరవము కాదు. పోనీ అంటే యుద్ధానికి దండెత్తితే సాహసమవుతుందేమో అని శంకిస్తున్నాను. వాడు వరదా వరదాన దర్పితుడు. దేవ దానవ మానవుల వల్ల మరణం లేదుట. అదీకాక యుద్ధం అనేసరికి గెలుపు ఓటములు దైవాధీనాలు. అందుచేత బాగా ఆలోచించి మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. ముందుగా చారులను పంపించి పరిస్థితి తెలుసుకోవడం మంచిది అనిపిస్తుంది. ఇంగితజ్ఞులు, నిస్సంగులు, నిస్పృ నిస్పృహులు, సత్యవాదులు అయిన చారులను పంపి వాడి సేవా సన్నద్ధతను గ్రహించడం అవసరం. వాడి బలాబలాలను క్షుణ్ణంగా తెలుసుకున్నాక యుద్ధభేరి మోగించడం జయప్రదంగా ఉంటుందని నా అభిప్రాయం. ఈలోగా మన స్వర్గలోకంలో దుర్గాలను పటిష్టపరుచుకోవాలి. సర్వసన్నాహాలు చేయాలి. జాగరూకులై ఉండాలి. ఎప్పుడైనా ఏ పనైనా బాగా ఆలోచించి చేయాలి. అది బుద్ధిమంతుల లక్షణం. హడావిడిగా నిర్ణయాలు తీసుకుని కార్యాచరణకు దిగితే అది అనర్థదాయకమే అవుతుంది. దానవుల పట్ల భేదోపాయం పనిచేయదు. దేవతలతో శత్రుత్వమనే విషయంలో వారంతా ఎప్పుడూ ఏకాభిప్రాయులే. అందుచేత దూతలను పంపించి బలాబలాలు తెలుసుకుందాం. తర్వాత ఒక నిర్ణయం తీసుకుందాం. సాహసం అన్ని వేళలా పనికిరాదు. ఒక్కొక్కసారి విపరీత ఫలాలను ఇస్తుంది. తెలియని మందు మింగితే ఏమవుతుంది? సర్వదా తద్భేవ నానమజ్ఞాతమౌషధం యథా. జనమేజయ, ఇంద్రాదులు ఇలా సమాలోచన జరిపి మహిషాసురుడి రాజధానికి మహిష్మతి చారులను పంపించారు. వారు వెళ్ళి వచ్చి వాస్తవ సమాచారం తెలియజేశారు.
ఇంద్రుడు వెంటనే బృహస్పతితో చర్చించాడు. ఇంద్ర బృహస్పతి సంవాదం. మహామతి బృహస్పతి, నువ్వు దేవగురుడవు, రాజనీతి తెలిసినవాడవు, సర్వజ్ఞుడవు. మహిషాసురుడువు సారీ మహిషాసురుడు మదమత్తుడై స్వర్గం మీదకి దండెత్తబోతున్నాడు. దానిని ఎదుర్కోవాలి, ప్రతిక్రియ చేయాలి. ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేది ఆలోచించి నువ్వే సలహా చెప్పాలి. విపత్కర పరిస్థితుల్లో నువ్వు తప్ప నాకు మరొక దిక్కు లేదు. అటువైపు శుక్రాచార్యుడున్నాడని నీకు తెలుసు కదా. ఇంద్రుడి మాటలు విన్నాడు బృహస్పతి. దీర్ఘంగా ఆలోచించాడు. మెల్లగా సాలోచనగా పలికాడు. ఇంద్ర, కంగారు పడకు, ధైర్యంగా ఉండు. కష్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలి. జయాపజయాలు ఎప్పటికైనా దైవాధీనాలే. జరగవలసింది ఎలాగూ జరుగుతుంది. దాన్ని ఎవరూ తప్పించలేరు. అయినా మన ప్రయత్నం మనం ఎప్పుడూ చేయాల్సిందే. పురుషకారం ఉండాలి. మహామునీశ్వరులైనా ముక్తి కోసం ప్రయత్నం చేయవలసిందే. రాసిపెట్టి ఉంటే అదే వస్తుంది అని ఊరుకుంటే ఎవరికీ ఏదీ రాదు. ముక్తి అసలే రాదు. అది పూర్తిగా దైవాధీనమే. అయినా ధ్యానము, తపస్సు వంటి ప్రయత్నాలు ఉండాల్సిందే కదా. సుఖము దుఃఖము పురుష ప్రయత్నం ఉండాలి. అది లేకుండా ఏదీ సిద్ధించదు. ప్రయత్నం చేసినా సిద్ధించకపోతే అది వేరే సంగతి. దైవం అనుకూలించలేదు మనకు అని ఉపశమనం పొందాలే తప్ప నిందలకు దిగకూడదు. యుద్ధాలలో ప్రధానంగా జయోపలబ్ధి అనేది మంత్రాంగం మీదనో సైన్య సమృద్ధి మీదనో ఆధారపడి ఉండదు. అది పూర్తిగా దైవాధీనం. బలవంతుడు ఓడిపోవచ్చు, బలహీనుడు గెలవవచ్చు. ఇలాగే ధీమంతుడు నష్టపోవచ్చు, బుద్ధిహీనుడు భోగాలను పొందవచ్చు, పిరికివాడికి జయం లభించవచ్చు, మహాశూరుడు పారిపోవచ్చు. అంతా దైవాధీనం. విచారించి ప్రయోజనం లేదు. మన ప్రయత్నం మనం చేయటమే. దుఃఖమే మిగులుతుందో సుఖమే కలుగుతుందో, దుఃఖాలలో ఉన్నప్పుడు దుఃఖాదికులను చూసి, సుఖాలలో ఉన్నప్పుడు సుఖాదికులను చూసి మనల్ని మనం ఓదార్చుకోవాలి, నిగ్రహించుకోవాలి. ఇంతేగాని ఈ సుఖదుఖాలు అనే శత్రువులకు మనం మనంగా బందీలం కాకూడదు. అలా చెప్తున్నాడు. రెండు రకాల పరిస్థితుల్లోనూ ధైర్యం సడలనివ్వకపోవడమే బుద్ధిమంతుల కర్తవ్యం. అధైర్యం వల్ల కలిగే దుఃఖం అన్నిటికీ మించినది. ధైర్యమే సహనశక్తిని ఇస్తుంది. రెండింటినీ సమానంగా చూడగలిగితే సుఖాలకు పొంగిపోవటం కానీ దుఃఖాలకు కృంగిపోవటం కానీ జరగదు. నేను నిర్గుణుడను, నేను అవ్యయుడను అనే స్థితికి చేరుకుంటాడు. ఇంద్ర, ప్రాణానికి క్షుత్పిపాసలు, మనసుకు శోకమూర్ఛనలు, శరీరానికి జరామృత్యువులు వెరసి వీటిని షడ్మురులు అంటారు. వీటికి అతీతుడిగా ఉండటమే శివత్వం. ఇవన్నీ శరీర శరీరానివి, నావి కావు. ఈ శరీరము నేను ఒకటి కాదు, నేను పూర్తిగా విభిన్నుడను అనుకోగలిగితే వాడు సదా సర్వదా సుఖి, నిత్య సంతోషి. నేను ప్రకృతి కాదు, నేను వికృతి కాదు, నాకు దుఃఖమేమిటి? ఇలా ఆలోచించు. మరి సురాధ్యక్ష, మానసికంగా నిర్మమత్వం అలవర్చుకో. దుఃఖ నాశనానికి ఇది మొదటి ఉపాయం. మమత అనేది పరమ దుఃఖం, నాది నాది అనుకోవడం అనేది. నిర్మమత అనేది పరమ సుఖం. సంతోషాన్ని మించిన సుఖం లేదు. ఇలా మమకారాన్ని చంపుకోగల చంపుకోలేకపోతే పోని భవితవ్యం మీద ఖచ్చితమైన వివేకమైనా ఉండాలి. ప్రారబ్ధ కర్మలు అనుభవించాల్సిందే, అలా తప్ప అవి నశించవు. యద్భావి తద్భవత్యేవ. ఇంకా సుఖదుఖాలకు చింతించవలసింది ఏముంది అనే అవగాహనైనా ఉండాలి. నీ స్వబుద్ధితో గాని దేవతల సహాయంతో గాని కార్యం సాధించు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, సుఖాలు పుణ్యక్షయం కోసం, దుఃఖాలు పాపక్షయం కోసం. సంపాదించుకున్న పుణ్యాలు సుఖానుభవ రూపంలో ఖర్చు అయిపోతాయి. సంచిత పాపాలు దుఃఖానుభవ రూపంలో కరిగిపోతాయి. అందుచేత వివేకవంతుడు ఎప్పుడూ సుఖరహిత స్థితినే హరి హర్షిస్తాడు. ఎంత బాగా చెప్తున్నాడో. సురాధిప, బాగా ఆలోచించి నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, యథావిధిగా జరగవలసింది జరుగుతుంది అని బృహస్పతి వేదాంతి ధోరణిలో సలహా చెప్పి నిర్ణయం అతనికే వదిలిపెట్టేశాడు. చాలా ధైర్యవాక్యాలు బాగున్నాయి. అధ్యాయం నాలుగు. గురుత్తమ, యుద్ధ ప్రయత్నమే చేస్తాను. మహిషుణ్ణి సంహరిస్తాను. ప్రయత్నం లేకుండా రాజ్యం కానీ యశస్సు కానీ సుఖాలు కానీ దక్కవు కదా. ఏ ప్రయత్నమూ చేయని వాడిని ఎవరూ అభినందించరు. అందుచేత యుద్ధోద్యోగమే చేస్తాను. యతులను యతులకు జ్ఞానమే అలంకారం, ద్విజులకు సంతోషమే అలంకారం, ఐశ్వర్యకాంక్షులకు శత్రు సంహారం ప్రయత్నమే అలంకారం. ఉద్యమం చేసి లోగడ సముచి బలాది రాక్షసులను సంహరించాను. అలాగే ఈ మహిషాసురుడిని తుదముట్టిస్తాను. గురువర్య, నువ్వే నా బుద్ధిబలం, వజ్రాయుధమే బాహుబలం, హరిహరులు సహాయకులు. నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు ఆశీర్వదించి రాక్షస సంహారకాలైన మంత్రాలను జపించు. ఈ మాటలకు బృహస్పతి చిన్నగా నవ్వాడు. శచీపతి, యుద్ధానికి దిగమని నిన్ను నువ్వు నిన్ను నేను ప్రే ప్రేరేపించడం లేదు. అలాగని నివారించడము లేదు. యుద్ధాలలో జయాపజయాలు జయాపజయాలు ఎప్పుడూ సందేహాస్పదాలే కదా. జరగవలసింది జరుగుతుంది, అంతే నేను చెప్పగలిగింది. రేపు సుఖమే కలుగుతుందో దుఃఖమే ప్రాప్తిస్తుందో తెలుసుకోగలిగిన పరిజ్ఞానం నాకు లేదు. అదే ఉంటే నా దుఃఖాలను నేను తొలగించుకోగలిగి ఉండేవాణ్ణి కదా. చంద్రుడు శిష్యుడిగా ప్రవేశించి నా భార్యను అపహరించాడు. ఆ రోజుల్లో ఎంత దుఃఖాన్ని అనుభవించానో నీకు తెలుసు. ముల్లోకాల్లోనూ నేను చాలా తెలివైన వాణ్ణని ప్రసిద్ధి. కానీ ఆ తెలివితేటలు ఏవీ ఆనాడు అక్కరకు రాలేదు. అందుచేత కార్యసిద్ధి కోసం బుద్ధిమంతులు ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించి ప్రయత్నం చేయాలి. కానీ సిద్ధి ఎప్పుడూ దైవాధీనమే, ఇది మర్చిపోకూడదు.
బృహస్పతి చేసిన ఈ ఉపదేశాన్ని గ్రహించి శచీపతి సవినయంగా నమస్కరించి సెలవు తీసుకున్నాడు. సరాసరి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళాడు. మహిషాసురుడు దండెత్తి రానున్న విషయం చెప్పి సహాయం అభ్యర్థించాడు. శంకరుణ్ణి వెంట తీసుకుని విష్ణుమూర్తి సన్నిధికి వెడదాం. బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుందాం. బలాబలాలు అంచనా వేసుకోకుండా వివేకాన్ని విడిచిపెట్టి సాహసానికి దిగేవాడు పతనమే పోతాడు. కాబట్టి మనం అలా చేయవద్దు. విష్ణు విష్ణుమూర్తితో ఆలోచిద్దాం అని బ్రహ్మదేవుడు సలహా ఇచ్చాడు. అష్టదిక్పాలకులు, ఇంద్రుడు, చతుర్ముఖుడు, శంకరుడు అందరూ కలిసి విష్ణుమూర్తి సన్నిధికి వెళ్ళారు. యుద్ధమే కర్తవ్యమని, భయపడవలసిన పనిలేదని, మహిషాసురుని సంహరిద్దామని మధుసూదనుడు ప్రకటించాడు. వెంటనే ఎవరి వాహనాలను వారు అధిరోహించి మహాసేనా సమేతులై కథన రంగానికి బయలుదేరారు. మహిషుడితో యుద్ధం, దేవతల పరాజయం అంట. దేవదానవ సైన్యాలకు భీకర యుద్ధం జరిగింది. బాణ, ఖడ్గ, ప్రాస, ముసల, పరస్వధ, గద, పట్టిస, శూల, చక్ర, శక్తి, తోమర, ముద్గర, బిందిపాల, హలాది దారుణాయుధాలతో తీవ్రంగా తలపడ్డారు. రకరకాల అస్త్రాలతో పరస్పరం సంహరించుకుంటున్నారు. మహిషాసురుడి సేనాని చిక్షురుడు గజారూఢుడై ఇంద్రుణ్ణి ఎదిరించి ఒకేసారి ఐదు బాణాలతో గాయపరిచాడు. ఇంద్రుడు తేరుకుని అర్ధచంద్రాకార బాణంతో వాడి గుండెకు గాడి గాడిపరిచాడు. వాడు మూర్ఛపోయాడు. అదను గమనించి ఇంద్రుడు ఆ ఏనుగును సంహరించాడు. ఇది చూసిన మహిషాసురుడు క్రుద్ధుడయ్యాడు. బిడాలుడు అనే దండనాయకుణ్ణి ఇంద్రుడిపైకి ఉసిగొల్పాడు. వాడు మరొక మదగజాన్ని అధిరోహించి వస్తుండగానే శచీపతి పది బాణాలు వేశాడు. వాడు వాటిని తుత్తునీలు చేసి పాతిక బాణాలు ప్రయోగించాడు. ఇలా బాణాలతో యుద్ధం చాలాసేపు జరిగింది. ఇంద్రుడు గురిచూసి గదను విసిరి వాడి ఏనుగు తొండం విసిరే విరిచేశాడు. అది ఘీంకరిస్తూ వెనుతిరిగి పరుగు తీసింది. రాక్షస సైనికులు చాలామంది దాని పాదాల కింద పడి నలిగిపోయారు. బిడాలుడు ఆ ఏనుగును వదిలేసి రథం అధిరోహించి మళ్ళీ ఇంద్రుడితో తలపడ్డాడు. మళ్ళీ ధనుర్యుద్ధం సాగింది. ఇంద్రుడికి జయంతుడు తోడై, అంటే కొడుకు, ధనుర్విద్యా కౌశలం ప్రదర్శించాడు. ఒకేసారి తాచుపాములాంటి ఐదు బాణాలు ప్రయోగించి బిడాలుణ్ణి సంహరించాడు. దేవసైన్యం జయ జయధ్వానాలు చేసింది. దుందుభులు మారుమోగాయి. ఇంద్రుణ్ణి జయంతుని దేవతలంతా ప్రశంసించారు. అప్సరసలు అభినందించి నృత్యం చేశారు. ఈ కోలాహలం విని మహిషాసురుడు మండిపడ్డాడు. వెంటనే తామ్రుణ్ణి పంపించాడు. వాడు రణరంగానికి వస్తూనే మహామేఘంలాగా దేవసైన్య సముద్రం మీద బాణవృష్టి కురిపించాడు. అతన్ని వరుణుడు ఎదిరించాడు. యముడు దండాయుధుడై సంహరించాడు. దండాయుధం దెబ్బకు చెక్కు చెదరకుండా నిలబడ్డ తామ్రుణ్ణి చూసి యముడు క్షణకాలం ఆశ్చర్యపోయాడు.
తామ్రుడు వంద ధనస్సులతో యుద్ధం చేస్తున్నాడా అన్నట్టు సకల దిక్పాలకుల మీద, దేవ సైనికుల మీద ఒకేసారి వంద వందల బాణాలు కురిపించాడు. అష్టదిక్పాలకులు అందరూ కలిసి ఒక్కసారిగా విజృంభించి తామ్రుణ్ణి తుదముట్టించారు. దానవసేనా శిబిరంలో హాహాకారాలు మిన్నుముట్టాయి. అంతా భయాతులయ్యారు. నాలుగో అధ్యాయం సంపూర్ణం. నలభై రెండవ భాగంగా చదువుకుంటున్నాం. నలభై రెండవ భాగం సంపూర్ణం.